Hi friends, welcome to our YouTube channel venkatbta. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ని పొందడం కోసం వీడియో కింద రెడ్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి మా యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇప్పుడు మనం స్పోకెన్ ఇంగ్లీష్లో సింపుల్ ప్రజెంట్ టెన్స్లో ఏ విధంగా వాక్యాలు ఉంటాయో చూద్దాం. So simple present tense spoken English. So ఇక్కడ మనం గమనించినట్లయితే subject plus verb one plus object ఉంటుంది. సో మనకు మీరు కావాలనుకుంటే వర్బ్ పక్కన ఆబ్జెక్ట్ ఉపయోగించి మీరు ప్రాక్టీస్ చేసుకోవచ్చు. నేను ఆబ్జెక్ట్ లేకుండా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇక్కడ చూడండి, subject plus verb one. So I write, దాని మీనింగ్ నేను రాస్తాను. Do I write? So I write అనేది positive sentence. So do I write అనేది ఐ రైట్ను క్వశ్చన్గా చేంజ్ చేయాలనుకుంటే ఏ విధంగా చేంజ్ చేయాలనో ఇక్కడ చూపించడం జరిగింది. Do I right, నేను రాస్తానా. ఈ do I right అనేది positive question. So next I don't write, ఇది నెగిటివ్ సెంటెన్స్. సో మనకి ఇక్కడ దీని మీనింగ్ నేను రాయను. సో తర్వాత next don't I write, so negative question, నేను రాయనా. సో ఇక్కడ మనం సబ్జెక్ట్ ఐని తీసుకున్నాం, వర్బును వర్బు వన్గా రైట్ తీసుకున్నాం. So I write subject plus V1, నేను రాస్తాను. దాన్ని క్వశ్చన్గా మార్చాలనుకుంటే మనం ఏం చేసినామో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే, సో సింపుల్ ప్రజెంట్ టెన్స్లో హెల్పింగ్ వర్బు మనకు do, does ఉంటుంది. సో ఐకి డూ అనే హెల్పింగ్ వర్బును మనం ఉపయోగిస్తాము. సో ఎప్పుడైనా సరే మనము క్వశ్చన్ ఫామ్ చేయాలనుకుంటే ఖచ్చితంగా మనము హెల్పింగ్ వర్బ్ అనేది సెంటెన్స్లో ముందుకు తీసుకొస్తాము. సో దేనికంటే ముందుకు అంటే సబ్జెక్ట్ కంటే ముందుకు హెల్పింగ్ వర్బ్ను తీసుకొస్తే అది మనకు క్వశ్చన్ అవుతుంది. సో నెక్స్ట్ మనకు ఆబ్జెక్ట్ అనేది ఆ రైట్ పక్కల ఏదైతే ఆబ్జెక్ట్ ఉంచుతామో ఇక్కడ కూడా రైట్ పక్కల అదే ఆబ్జెక్ట్ ఉంటుంది. ఆబ్జెక్ట్ స్థానంలో మార్పు ఉండదు క్వశ్చన్లో. So I write a letter అనుకుంటే do I write a letter అంటే రైట్ పక్కలనే ఏ లెటర్ అనే ఉంటుంది. సో ఆబ్జెక్ట్ అనేది మనకు మారదు. సో కాబట్టి ఆబ్జెక్ట్ మనకు ఈ సెంటెన్స్లో నేను వాడట్లేదు. సో ఇప్పుడు మనం క్వశ్చన్ ఏ విధంగా చేసినామో చూసినాం. I రైట్కి do I right అంటే హెల్పింగ్ వర్బ్ని ముందు తీసుకొచ్చినాం సబ్జెక్ట్ ముందు. తర్వాత నెక్స్ట్ నెగిటివ్లో చూడండి, I don't write. So ఇక్కడ నెగిటివ్ చేయాలంటే ఏం చేయాలంటే మనము ఇక్కడ హెల్పింగ్ వర్బ్కి పక్కల not add చేయాలి. సో హెల్పింగ్ వర్బ్కి పక్కన ఏం చేయాలి, not add చేస్తే మనకు నెగిటివ్ సెంటెన్స్ అనేది తయారవుతుంది. సో మనకు ఈ టెన్స్లో do does helping verbs, ఐకి do వస్తుంది, ఐకి డూ వాడతాము కాబట్టి do plus not ఏమంటుందంటే don't అవుతుంది. సో I don't write, నేను రాయను. సో నెగిటివ్ సెంటెన్స్ లేదా స్టేట్మెంట్. సో దాన్ని క్వశ్చన్గా మార్చాలంటే ఏం లేదు, అక్కడ డూను ముందరకు తీసుకొస్తే ఇక్కడ డోంట్ ముందరకు తీసుకురావాలి. అక్కడ హెల్పింగ్ వర్బ్ ఓన్లీ do ఉంది, ఇక్కడ do plus not అనేది ఉంది కాబట్టి ఆ డోంట్ మొత్తాన్ని మనకు సబ్జెక్ట్ ముందరకు తీసుకొస్తే అదే మనకు క్వశ్చన్ అవుతుంది. Don't I right, నేను రాయనా. సో వెరీ సింపుల్ చూడండి. I right, నేను రాస్తాను. Do I right, నేను రాస్తానా. I don't right, నేను రాయను. Don't I right, నేను రాయనా. సో ఈ విధంగా మనకు ఒక సబ్జెక్టు ఒక వర్బుని తీసుకొని మనం ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుంది. సో ఇదే విధంగా మరి అన్ని పర్సనల్ ప్రొనౌన్స్కి మరి నేను ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో అదేవిధంగా మీరు ఒక వర్బుని తీసుకొని నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మీరు ఇంకా చాలా వర్బ్స్ ఉన్నాయి కదా మనకు, ఆ వర్బ్స్ తోటి మీరు ప్రాక్టీస్ చేసినట్లయితే మరి ఈ టెన్స్ పైన మనకు పూర్తి అవగాహన వస్తుంది. సో నెక్స్ట్ చూద్దాం. So first person plural we, we write, మేము రాస్తాము. Do you right, మేము రాస్తామా. నెక్స్ట్ we don't right, మేము రాయము. Don't we right, మేము రాయమా. సో మీరు అబ్జర్వ్ చేసినట్లయితే చాలా ఈజీగా అనిపిస్తుంది చూడండి. నేను ఆల్రెడీ ఐకి ఎక్స్ప్లెయిన్ చేశాను ఏ విధంగా వస్తుంది అనేది structure. We write subject plus V1. Do we write క్వశ్చన్గా మార్చాలంటే ఖచ్చితంగా హెల్పింగ్ వర్బ్ని సబ్జెక్ట్ ముందుకు తీసుకురావాలి. సో నెక్స్ట్ నెగిటివ్లో we don't write, helping verb పక్కల not add చేయాలి. Subject plus helping verb plus not plus V1 plus object. Object అనేది నేను ఇక్కడ మెన్షన్ చేస్తలేను. సో మీరు అనుకున్నప్పుడు మీకు ఏ అయితే అవసరం ఉంటుందో ఆబ్జెక్ట్ అక్కడ అది పెడితే సరిపోతుంది. So next we don't write, మేము రాయము. ఇక్కడ ఈ నెగిటివ్ సెంటెన్స్ను నెగిటివ్ క్వశ్చన్గా మార్చాలనుకుంటే అక్కడ డూను ముందరకు తీసుకొస్తే ఇక్కడ డోంట్ను ముందరికి తీసుకొస్తాం, సబ్జెక్ట్ ముందరికి. Don't we right, మేము రాయమా. సో అదేవిధంగా చూడండి, second person singular, you write, నీవు రాస్తావు.
తర్వాత ఇది పాజిటివ్ సెంటెన్స్. తర్వాత positive question, do you write? నీవు రాస్తావా? తర్వాత next negative sentence, you don't write, నీవు రాయవు. Don't you write? నీవు రాయవా? ఈ విధంగా. So next second person plural you. So ఇక్కడ సింగులర్ ప్లూరల్ మనకు రెండు కూడా యూనే ఉంటుంది, వైఓయు. కానీ సింగులర్గా మనం నీవు అనే అర్థం వస్తుంది, ప్లూరల్లో మీరు అనే అర్థం వస్తుంది. సో you right, మీరు రాస్తారు. Do you right, మీరు రాస్తారా? ఇది positive question. You don't write, ఇది negative sentence. You don't write, మీరు రాయరు. Don't you right, ఇది మనకు నెగిటివ్ క్వశ్చన్, మీరు రాయరా? సో ఈ విధంగా. So next third person singular he. So ఇక్కడ simple present tense లో మనం అబ్జర్వ్ చేయాలి, థర్డ్ పర్సన్ సింగులర్స్ వచ్చినప్పుడు మనకు V1కు ఎస్ యాడ్ చేస్తుందని మనం ఆల్రెడీ simple present చెప్పేటప్పుడు చెప్పుకున్నాం. So he writes. So third person singular ఉండి మనకు ఆ సెంటెన్స్ అంటే పాజిటివ్ సెంటెన్స్లో వర్బ్ వన్కి ఎస్ యాడ్ అవుతుంది. సో he writes, అతడు రాస్తాడు. సో హీకి మనకి హెల్పింగ్ వర్బ్ ఏం ఉపయోగిస్తాం చూడండి, does. Does he write? So ఎప్పుడైతే హెల్పింగ్ వర్బ్ వచ్చిందో మనకు వర్బ్ వన్కు ఎస్ అనేది తీసివేయాలి. అంటే డస్ లేనప్పుడు మాత్రమే వర్బ్ వన్కి ఎస్ యాడ్ అవుతుంది. అంటే డస్ అంటే ఇక్కడ మనకు హెల్పింగ్ వర్బ్ లేనప్పుడు వర్బ్ వన్కు ఎస్ యాడ్ అవుతుంది. సో ఆల్రెడీ డస్ వచ్చింది కాబట్టి మనకి ఇక్కడ అది నెగిటివ్ కానీ క్వశ్చన్ కానీ డస్ కానీ అంటే హెల్పింగ్ వర్బ్ వచ్చిందంటే ఆటోమేటిక్గా మనకు V1 మాత్రమే ఉంటుంది, ఎస్ అనేది ఉండదు. సో ఇక్కడ he writes అంటే పాజిటివ్ సెంటెన్స్, అతడు రాస్తాడు. డస్ he right, ఇది పాజిటివ్ క్వశ్చన్, అతడు రాస్తాడా? నెక్స్ట్ he doesn't right, అతడు రాయడు. అంటే ఇది negative sentence. He doesn't write అనేది నెగిటివ్ సెంటెన్స్, అతడు రాయడు. So next negative question, doesn't he write, అతడు రాయడా? సో ఇక్కడ డస్ ప్లస్ not మనకు డజంట్ అవుతుంది. So next third person singular she. So ఇక్కడ కూడా థర్డ్ పర్సన్ సింగులర్ వచ్చినప్పుడు వర్బ్ వన్కి ఎస్ యాడ్ అవుతుంది. She writes, ఆమె రాస్తుంది.
Does she write? So ఇక్కడ కూడా డస్ వచ్చింది కాబట్టి మళ్ళీ రైట్కి ఎస్ అనేది ఉండదు, రైట్ మాత్రమే ఉంటుంది. Does she write? ఆమె రాస్తుందా? She doesn't write. ఆమె రాయదు. Doesn't she write? ఆమె రాయదా? సో ఈ విధంగా ఫస్ట్ మనకు ఒకటోది పాజిటివ్ సెంటెన్స్, సో రెండోది పాజిటివ్ క్వశ్చన్, సో మూడోది నెగిటివ్ సెంటెన్స్, నాలుగోది నెగిటివ్ క్వశ్చన్. సో నెక్స్ట్ ఇప్పుడు it. So third person singular, ఇంకొక సింగులర్ it. So ఇక్కడ కూడా మనకు వర్బ్ వన్కు ఎస్ యాడ్ అవుతుంది. It writes, అది రాస్తుంది. డస్ it right? అది రాస్తుందా? It doesn't right, అది రాయదు. డజంట్ it right? అది రాయదా? సో ఈ విధంగా. So next third person plural they. So ఇక్కడ మనకు he she ఇట్కు డజ్ అనే హెల్పింగ్ వర్బ్ వస్తుంది కాబట్టి మనం డజ్ ఉపయోగించినాం. సో తర్వాత దేకు మనకు పాజిటివ్ సెంటెన్స్లో హెల్పింగ్ వర్బ్ ఉండదు ఈ టెన్స్లో, కాబట్టి they right, వారు రాస్తారు. Do they right? వారు రాస్తారా? They don't right, వారు రాయరు. Don't they right? వారు రాయరా? సో ఈ విధంగా మనకు మొత్తం అంటే positive sentence, positive question, negative sentence, negative question. So ఈ విధంగా మనకు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఒక వర్బ్ వన్ రైట్ తీసుకోవడం జరిగింది. మరి అదేవిధంగా simple present sorry personal pronouns అన్నీ కూడా నేను ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఐకి, యూకి, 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 he, she, it, they. So మీరు మరి ఇంకొక వర్బ్స్ని, వేరే వర్బ్స్ని తీసుకొని మీరు ప్రాక్టీస్ చేసినట్లయితే, బాగా ప్రాక్టీస్ చేసినట్లయితే మనకు ఈ టెన్స్ పైన పూర్తి అవగాహన వస్తుంది. సో ఇంకొక సందర్భాలు చూడండి ఈ క్వశ్చన్స్లలో. మనకి ఇక్కడ క్వశ్చన్ వర్డ్స్ అని ఉంటాయి. సో వాటిని చూడండి. వాట్ అంటే దాని అర్థం ఏమిటి. సో నెక్స్ట్ why అంటే ఎందుకు, వేర్ అంటే ఎక్కడ, వెన్ అంటే ఎప్పుడు, హౌ అంటే ఎలా. సో మనం క్వశ్చన్ ఫ్రేమ్ చేసేటప్పుడు మనం ఇంతకుముందు ఏదైతే చెప్పుకున్నామో క్వశ్చన్ని మనం ఫ్రేమ్ చేసేటప్పుడు సబ్జెక్టుకు ముందు హెల్పింగ్ వర్బ్ వస్తుంది. సో ఈ క్వశ్చన్ వర్డ్స్ అనేవి ఆ హెల్పింగ్ వర్బ్ కంటే కూడా ముందు వస్తాయి. సో అది మనము గమనించాలి. చూడండి ఇక్కడ What do you write? యాక్చువల్గా do you right ఇంతకుముందు మనకు ఏమొచ్చింది అంటే సెకండ్ పర్సన్ సింగులర్ కానీ ప్లూరల్ కానీ ఏమొచ్చింది క్వశ్చన్లో? Do you right అని వచ్చింది. అంటే అక్కడ మనకు డూ అనేది హెల్పింగ్ వర్బు, సబ్జెక్ట్ you అంటే ముందు ముందు వచ్చింది. సో ఇక్కడ క్వశ్చన్ వర్డ్స్ అన్నీ what, why, where, when, how ఇవన్నీ కూడా ఏ విధంగా వస్తాయంటే సెంటెన్స్లో ఫస్ట్ వస్తాయి క్వశ్చన్లో, అది హెల్పింగ్ వర్బ్ కంటే కూడా ముందు వస్తాయి. జనరల్గా గుర్తుపెట్టుకోవాల్సింది క్వశ్చన్లో హెల్పింగ్ వర్బ్ ముందుంటుంది సబ్జెక్ట్ కంటే. సో WH ఈ క్వశ్చన్ వర్డ్స్ ఏవైతే ఉన్నాయో అవి హెల్పింగ్ వర్బ్ కంటే కూడా సెంటెన్స్లో ముందు ఉంటాయి ఒకవేళ ఉపయోగించినప్పుడు. సో చూడండి, ఫస్ట్ది what do you right, నీవు ఏమి రాస్తావు. So next why do you write, నీవు ఎందుకు రాస్తావు. సో థర్డ్ వన్ చూడండి, వేర్ do you right, నీవు ఎక్కడ రాస్తావు. So next when do you write, నీవు ఎప్పుడు రాస్తావు. So next how do you write, నీవు ఎలా రాస్తావు. సో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయవచ్చు, స్ట్రక్చర్ మొత్తము do you write, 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 same. First helping verb do, తర్వాత సబ్జెక్ట్ you, తర్వాత వర్బ్ వన్. సో ఇంతకుముందు ఏదైతే నేను పాజిటివ్ క్వశ్చన్ చెప్పానో అదే స్ట్రక్చర్ ఇక్కడ ఉంటుంది. కాకపోతే దానికంటే ముందు మనము what, why, where, when, how వాటిని యాడ్ చేశాము. సో వాటిని యాడ్ చేస్తున్నందుకు దాని మీనింగ్ యాడ్ అయింది అక్కడ తెలుగులో, ఏమి, ఎందుకు, ఎక్కడ, ఎప్పుడు, ఎలా అని. సో మిగతాదంతా same as it is. So ఈ విధంగా నెక్స్ట్ ఇంకొకటి చూడండి, what do you write. So ఇక్కడ యూ అంటే ప్లూరల్, మీరు ఏమి రాస్తారు. Why do you right, మీరు ఎందుకు రాస్తారు. వేర్ do you right, మీరు ఎక్కడ రాస్తారు. When do you right, మీరు ఎప్పుడు రాస్తారు. How do you right, మీరు ఎలా రాస్తారు. సో ఈ విధంగా. సో నెక్స్ట్ ఇంకొక ప్రొనౌన్ తీసుకొని చూడండి, third person singular he. So హీకి మనకి హెల్పింగ్ వర్బ్ డస్ వస్తుంది. So what does he write, అతడు ఏమి రాస్తాడు. Why does he write, అతడు ఎందుకు రాస్తాడు.
Double
Where does he write, అతడు ఎందుకు రాస్తాడు. సారీ, ఇక్కడ మిస్టేక్ వచ్చింది, వేర్ అనేది ఇక్కడ ఎందుకు ఎక్కడ వస్తుంది. సో మిస్టేక్ ఉంది, అతడు ఎందుకు కాదు, అతడు ఎక్కడ రాస్తాడు. So next when does he write, అతడు ఎప్పుడు రాస్తాడు. So next how does he write, అతడు ఎలా రాస్తాడు. సో థర్డ్ వన్ మిస్టేక్ ఉంది చూడండి, వేర్ డస్ he right అంటే అతడు ఎక్కడ రాస్తాడు అనేది దాని కరెక్ట్ మీనింగ్. సో నెక్స్ట్ చూడండి, ఇంకొకటి third person singular she. What does she write? ఆమె ఏమి రాస్తుంది? Why does she write? ఆమె ఎందుకు రాస్తుంది? Where does she write? ఆమె ఎక్కడ రాస్తుంది? When does she write? ఆమె ఎప్పుడు రాస్తుంది? How does she write? ఆమె ఎలా రాస్తుంది? సో నెక్స్ట్ మనకు third person singular it. So what does it write? అది ఏమి రాస్తుంది? Why does it write? అది ఎందుకు రాస్తుంది? Where does it write? అది ఎక్కడ రాస్తుంది? When does it write? అది ఎప్పుడు రాస్తుంది? How does it write? అది ఎలా రాస్తుంది? So last one third person plural they. So దేకి మనకు హెల్పింగ్ వర్బ్ do వస్తుంది. సో కాబట్టి what do they write? వారు ఏమి రాస్తారు? Why do they write? వారు ఎందుకు రాస్తారు? Where do they write? వారు ఎక్కడ రాస్తారు? When do they write? వారు ఎప్పుడు రాస్తారు? How do they write? వారు ఎలా రాస్తారు? సో ఈ విధంగా మనము ఈ క్వశ్చన్ వర్డ్స్ని వీటిని మనము సో నెగిటివ్ క్వశ్చన్లో కూడా మనము వీటిని వాడి మనము ప్రాక్టీస్ చేయొచ్చు. సో ఇప్పుడు మనము simple present tense లో, అది Spoken English లో simple present tense లో వాక్యాలు ఏ విధంగా నిర్మించాలో తెలుసుకున్నాం, వాటి అర్థాలు తెలుసుకున్నాం. సో వీటిని మన నిత్య జీవితంలో ఏ ఏ సందర్భంలో వీటిని ఉపయోగిస్తామో మరి వాటిని ఫైండ్ అవుట్ చేసుకొని మరి మనము చాలా రకాలటువంటి వర్బ్స్ ఉన్నాయి మనకు. సో ఆ వర్బ్స్ని పెట్టి మనము ప్రాక్టీస్ చేసినట్లయితే మరి ఈ టెన్స్ పైన మనకు పూర్తి అవగాహన వస్తుంది. సో మీరు బాగా అబ్జర్వ్ చేయాలి. ఈ రోజులలో ఇంగ్లీష్ లేకుంటే మరి ఇల్లిటరేట్తో సమానమయ్యే పరిస్థితి ఉంది కాబట్టి మరి ఇంగ్లీష్ని నేర్చుకుందాం మనందరం. సో నాకు తెలిసిన విషయాన్ని నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. సో మీరు కూడా మరి ఈ వీడియో చూసి కొంతమేర నేర్చుకుంటారని ఆశిస్తూ మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే కామెంట్స్ రూపంలో పోస్ట్ చేయండి. మరి ఇలాంటి వీడియోస్ని మీరు పొందాలంటే మా యొక్క యూట్యూబ్ ఛానల్ venkatbtaని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you watching this video. Bye, have a nice day.